గౌరవనీయులు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఏ జగన్ గారికి, గౌరవనీయులు శ్రీ సెక్రటరీ అయినటువంటి ఇంద్రసేన రెడ్డి గారికి, మరియు గౌరవనీయులు శ్రీ సాయి చక్రవర్తి గారికి, గౌరవనీయులు మన రామకృష్ణ కులకర్ణి గారికి, గౌరవనీయులు TSC member Government of India Nageswararao గారికి, గౌరవనీయులు శ్రీ నెహ్రూ నాయక్ గారికి, గౌరవనీయులు జ్యోతి నాయక్ గారికి, కె శ్రీనివాస్ గారికి, గౌరవనీయులు ఏజీపీ లలిత గారికి, గౌరవనీయులు కృష్ణా నాయక్ గారికి, శ్రీ గారికి, కిషన్ నాయక్ గారికి, రవి గారికి, గణేష్ యాదవ్ అన్న గారికి, కేవి రామారావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ వాతావరణం చూస్తుంటే నిజంగా నాకు ఇది ఎన్నో జన్మల పుణ్యంగా నేను భావిస్తా ఉన్నా. ఏంటంటే 2016లో ఈ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ రామంతపూర్ బేగంపేటలో చదువుతున్నటువంటి గిరిజన బాల బాలికలకు గతంలో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో హాస్టల్ ఉండేది. మా గిరిజన పిల్లలకు సంవత్సరానికి 20 సీట్లు ఇచ్చేవాళ్ళు. అయితే 20 ఇంటూ 12 240 సీట్లు ప్రతి సంవత్సరం భర్తీ అయ్యేది. అయితే ఈ పిల్లలకు 2016 నుంచి ఆ హాస్టల్ లేని కారణంగా ఈ పిల్లలందరూ కూడా విలువైన సీట్లను వదిలిపెట్టుకుని వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోయి బాల కార్మికుల్లాగా తయారైపోయి చాలా ఆగమాగమైన పరిస్థితిని చూసినాం. అదే సందర్భంగా ఈ రోడ్లు, దట్టమైన రోడ్లు దాటడం, ఆ పిల్లలకు ప్రైవేట్ హాస్టల్లో పెడితే ఒక అమ్మాయికి ఒక ప్రైవేట్ హాస్టల్ నడిపించే ఒక యజమాని రేప్ చేయడం, ఇట్లాంటి చాలా సంఘటనలు అక్కడ జరిగినాయి, యాక్సిడెంట్లు జరిగినాయి. సో ఇదంతా ఇది జరగకూడదు అని చెప్పేసి ఒక సామాజిక సంఘ సంస్కర్తగా, ఒక సమాజంలో పే బ్యాక్ టు సొసైటీ అనే నినాదంతో నేను సమాజ సేవకుడిగా ఇవాళ నేను గౌరవనీయులు కులకర్ణి గారికి ఈ విషయాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా ఎలాంటి ఫీజులు లేకుండా నేను ముందుకు వస్తా, ఎందుకంటే ఇది సోషల్ కాజ్, సోషల్ కాజ్ గురించి డెఫినెట్ గా ఈ పిల్లల జీవితాల్లో వెలుగు రావాలని వారు ముందుకొచ్చి నిజంగా గౌరవనీయులు జస్టిస్ నందా మేడం గారిని ఒప్పించి ఒక హాస్టల్ కట్టించమని ఆర్డర్ ని పాస్ చేయించారు. ఈ సందర్భంగా గౌరవనీయులు కులకర్ణి గారికి నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ కోశాధికారిగా నేను వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ విషయం గురించి గౌరవనీయులు సాయి చక్రవర్తి గారికి అడిగితే వారు మరియు రామకృష్ణ కులకర్ణి గారు కూర్చొని దాదాపుగా 2-3 రోజులు దీనికి ఎలా చేస్తే బాగుంటది ఈ పిల్లల గురించి అని వారి యొక్క డ్రాఫ్ట్ ను తయారు చేసి చేసినందుకు నిజంగా ఈ మా గిరిజన బిడ్డలైతే ఏంది, మా అధ్యక్షుల వారైతే ఏంది, మా రెడ్డి సాబ్ అయితే ఏంది, ఇంతమంది హైకోర్టు సాక్షిగా ఇది ఒక సోషల్ కాజ్, మంచి పని మీరు చేసిరని చెప్పేసి మాకు అవకాశం ఇచ్చి, రెండు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చి కులకర్ణి గారికి మరియు సహకరించిన మన మిత్రులందరికీ మేము కృతజ్ఞత తెలియజేసే ఒక గొప్ప అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నేను నిజంగా రుణపడి ఉంటా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ 2016 నుంచి, 2016 గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నుంచి ఈనాటి వరకు కూడా పోరాటం చేస్తే ఆనాడు దొరకని యొక్క న్యాయాన్ని ఈ రోజు గౌరవ హైకోర్టులో మాకు లభించింది. ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా దానికి సపోర్ట్ చేస్తూ, మద్దతు ఇస్తూ వాళ్ళు ముందుకొచ్చి ఇది చాలా ఒక సామాజిక సంఘంలో ఉండేటువంటి ఒక మంచి పరిణామం అని చెప్పేసి వారు తెలియజేసి మాకు మద్దతు ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, గౌరవ హైకోర్టు వారి ఆదేశాలను ఇంప్లిమెంట్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు జీఓఎంఎస్ నంబర్ 53ను విడుదల చేస్తూ అందులో సకల సౌకర్యాలు కల్పిస్తూ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, రామంతాపూర్ పబ్లిక్ స్కూళ్లలో 1,53,67,000 రూపాయలని శాంక్షన్ చేస్తూ ఆ హాస్టల్ బిల్డింగ్ అని ఇనాగ్రేషన్ చేయబోయేటట్లుగా ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మొదటి నుంచి ఇప్పటిదాకా సహకరించిన AIBSS National High Level Committee Chairman గారు గౌరవ మాజీ మంత్రివర్యులు అమర్ సింగ్ తిలావత్ గారికి మరియు ఎస్టీ కమిషన్ సభ్యులు హుసేన్ నాయక్ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
ఎక్కడైతే భట్టు వెంకన్న గారు హైకోర్టులో ఈ కేసు వేయడం జరిగింది. ఇది సోషల్ కాజ్ సంబంధించిన విషయం. దీని ప్రకారం ఏంటంటే, ఇంతకు ముందు హెచ్పిఎస్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ట్రైబ్ స్టూడెంట్స్ కి హాస్టల్ వసతి ఉండేది. కానీ హాస్టల్ వసతి తీసేయడం జరిగింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ రామకృష్ణ కులకర్ణి గారు, వాళ్ళ మా చక్రవర్తి భాయ్ గారు, వీళ్ళ ప్రోద్బలంతో ఈ రిట్ వేయడం జరిగింది హైకోర్టులో. గౌరవ న్యాయమూర్తి గారు సూరేపల్లి నందా గారు ఒక రిట్ ఆఫ్ మ్యాండమస్ ఇస్తూ గవర్నమెంట్ కి ఇమీడియట్ గా శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని కంప్లై చేస్తూ మన ప్రజాపాలన అయిన గవర్నమెంట్ ఈ జీవో ఇష్యూ చేస్తూ 1,53,00,000 రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామము. ఎందుకంటే ఒక వ్యక్తి జీవితంలో కానీ, ఒక సమాజంలో కానీ ఎవరికైనా విద్య ముఖ్యము. అటువంటిది ఒక హెచ్పిఎస్ స్కూల్ అంటే చాలా మంచి ప్రెస్టీజియస్ స్కూల్, చాలా హై స్టాండర్డ్స్ ఉంటాయి కాబట్టి దాంట్లో ట్రైబ్ స్టూడెంట్స్ చదివితే వాళ్ళు చాలా ఉన్నత పదవులకు వెళ్తారు. కాబట్టి దీనికి శ్రమించిన ప్రతి ఒక్కళ్ళకి, ముఖ్యంగా భట్టు వెంకన్నకు మరియు చక్రవర్తి గారికి, నాగేశ్వరరావు గారికి, మరియు నా మిత్రుడు రామకృష్ణ కులకర్ణి, గంధకృష్ణ గారికి మరొకసారి అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.